అనకాపల్లి జిల్లా కసింకోట మండలం ఏఎస్పేట రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద గొబ్బూరు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు తమకు న్యాయం చేయాలంటూ శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు బుద్ధ రమణబాబు, మల్లా గణేష్, సత్యనారాయణ, కోన నాగేశ్వరరావు, సత్యబాబు, మధు, కోల నాగేశ్వరరావు, సన్యాసినాయుడు మీడియాతో మాట్లాడుతూ రాంకో సిమెంట్ కంపెనీ మాకు అన్యాయం చేసిందని వాపోయారు. కంపెనీ నుంచి గ్రామంకు రావాల్సిన నిధులు అందజేయాలని తెలిపారు. కంపెనీ మొదలయ్యి 10 సంవత్సరాలు అవుతున్నా స్థానికంగా ఉన్నవారికి ఒక పర్మనెంట్ జాబ్ కూడా ఇవ్వలేదని తెలిపారు. అలాగే భూములు ఇచ్చిన రైతులను చుట్టుపక్కల ఊర్లో వాళ్ళని కూలీలుగా పెట్టుకుని తమిళనాడుకు చెందిన వారికి పర్మనెంట్ జాబ్స్ ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. అలాగే రాంకో సిమెంట్ కంపెనీ ఆక్రమణ చేసుకున్న గవర్నమెంట్ ల్యాండ్లను, చెరువులు, కాలువలను గ్రామ పంచాయతీలకు అప్పచెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే కాంట్రాక్టర్లు లోకల్ వారికే ఇవ్వాలని, భూమి పోయిన రైతుకు ఉపాధి కల్పించాలని, స్కిల్ ఉన్న ప్రతి ఒక్కరికి పర్మనెంట్ జాబ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిఎస్ఆర్ నిధులు అన్ని గ్రామాలకు సమానంగా పెంచాలని కోరారు. అయితే ముఖ్యంగా గ్రామంలో ఉండే కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వలాభాల కోసం రాంకో సిమెంట్ కంపెనీకి కొమ్ము కాస్తున్నారని, ఇది సబబు కాదని, దాని వలన స్థానికంగా ఉన్న మనమంతా నష్టపోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గొబ్బూరు మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెరువుల కబ్జా, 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 చెరువుల కబ్జా.
రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై మేము ఏ రోజు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్ష సుమారుగా 5-6 రోజులు, 6 రోజుల వరకు చేయడం జరుగును. అయితే ఈ నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన గొబ్బూరు గ్రామానికి మరియు నరసాపురం గ్రామం, గొబ్బూరుపాలెం, ఏఎస్పేట, నరసింహల్లి, తాళపాలెం గ్రామాలు అన్నీ ఉన్నాయి. ఈ గ్రామాలు చాలామంది రైతులు సుమారుగా ఒక 150 ఎకరాల భూమి వరకు ఇవ్వడం జరిగింది. భూమి ఇచ్చిన ప్రతి రైతుకి జాబులు ఇస్తామని నమ్మబలికి అతి చౌకగా ఈ భూమి తీసుకోవడం జరిగింది. భూములు తీసుకున్న తర్వాత వీళ్ళందరూ మొండి చేయి చూపించి ఈ భూములు ఇచ్చిన ప్రతి ఒక్క రైతు కుటుంబాలు కూలీలుగా పనిచేస్తారు. అలా కాకుండా పర్మనెంట్ జాబులు వాళ్ళకి ఇవ్వాలని మా పోరాటంలో ఈ రోజు ఈ రిలే నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం. రెండోది ఏంటంటే మా ఊరు సంబంధించి చెరువులు ఉన్నాయి. చెరువులు ఆల్రెడీ మా గైరం చెరువుని 82 సెంట్లు మన సర్వీస్ రోడ్ మొత్తం కలుపుకోవడం జరిగింది రామ్కో సిమెంట్ వారు. మరి ఆ సర్వీస్ రోడ్డుపై మేము కలెక్టర్ గారికి వాళ్ళకి విన్నపం చేయగా మాకు సర్వేలో రిపోర్ట్లో మాకు వచ్చింది. అది ఆ సర్వే రిపోర్ట్ వచ్చిన ప్రకారంగా మరి కిత్తయ్య చెరువు కూడా 16.5 సెంట్లలో బ్రిడ్జి నిర్మాణం కూడా చేశారు. ఈ రెండు చెరువుల ల్యాండ్ కూడా ఇప్పుడు అర్జెంటుగా గ్రామానికి అప్పచెప్పి మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాం. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి పర్మనెంట్ జాబులు ఇవ్వాలి. కాంట్రాక్ట్ వ్యవస్థని కొద్దిగా అంతా తీసుకుపోయినా కొద్దిగా తగ్గించి కొంతమంది పర్మనెంట్ జాబులు ఇవ్వాలని మా యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈ రిలే నిరాహార చేయడం జరిగింది. అలాగే పొల్యూషన్ వల్ల సుమారుగా 100 ఎకరాల పైన నాకు తెలిసి ఈ భూములన్నీ చాలా ఘోరంగా కొబ్బరి చెట్లు ఏంటి, భూమి ఏంటి, మనిషి ఆరోగ్యంలో కూడా అందరికీ పాడవుతున్నాయి. మరి గేదెల ఆరోగ్యంలో పాడవుతున్నాయి. అందరూ ఈ వారికి కనీసం పొల్యూషన్ లో కనీసం మేము అడిగాం, ఈ భూములను తీసేసుకోండి, మిగతా డబ్బులు ఇప్పుడున్న రేటు ప్రకారం డబ్బులు ఇవ్వండి, లేకపోతే వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలని మీరు కోరుతున్నాం. మరి పొల్యూషన్ అయితే విపరీతంగా రావడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగితే ఈ 3 గ్రామాలు 4 గ్రామాలు అయితే ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. దీనిపై పొల్యూషన్ వారు ఇంజనీర్ వారి ద్వారా 10, 12 తారీఖుల్లో 10, 11 తారీఖుల్లో మన యొక్క గ్రామానికి వారు రావడం జరుగుతుంది. అందరూ మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ రామ్కో సిమెంట్ కంపెనీ యాజమాన్యం ఇక్కడ ఉండదు, ఆ యాజమాన్యం చెన్నైలో ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక కంపెనీ ఉద్యోగులు, స్టాఫ్, కంపెనీ స్టాఫ్ వారు కూడా ఈ మా సమస్యల్ని ఎవ్వరు కూడా బయటికి తీసుకెళ్ళట్లేదు. వాళ్ళు ఏదో వీళ్ళే కంపెనీ వాళ్ళగా బిహేవ్ చేస్తూ కంపెనీ వల్ల ఉన్న రాబడి మాకు సంబంధం లేదు. కంపెనీ వాళ్ళు సుమారుగా నాకు తెలిసి సంవత్సరానికి 600 కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది. 600 కోట్ల కొరకు 600 కోట్లకి టర్న్ ఓవర్ అవుతుంది. 600 కోట్లలో మన గ్రామాల అభివృద్ధికి 5% అనగా సుమారు 2.5 కోట్లు 3 కోట్ల వరకు ఇవ్వాల్సి ఉంది. ఏ గ్రామానికి కూడా నాకు తెలిసి 10 లక్షల లోపు కంటే ఆ 10 లక్షలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఊర్లో ఉన్న రాజకీయ నాయకుల్ని మేనేజ్ చేసుకుంటూ ఆ డబ్బులు ఎవరికి ఇవ్వట్లేదు. మన గ్రామానికి సంబంధించి వచ్చిన డబ్బులు నాకు తెలిసి సుమారుగా 25 లక్షల నుంచి 30 లక్షల వరకు మన గ్రామానికి రావాల్సి ఉంటుంది ప్రతి సంవత్సరం. అదేవిధంగా మరి గ్రామం నుంచి తీసుకున్న భూముల తాలూకు ట్యాక్స్ అయితే 2,50,000 ట్యాక్స్ గొబ్బూరు గ్రామానికి కడతారు. మరి అదే ఏఎస్పేట కూడా అతి తక్కువగా ట్యాక్స్ కడతారు. మరి మా ట్యాక్స్ యాక్చువల్ వాడుకున్న భూమికి 10 లక్షలు ట్యాక్స్ కట్టాలి. 10 లక్షలకి 2.5 లక్షలు ట్యాక్స్ కట్టి అధికారులను మేనేజ్ చేసుకుంటూ ఆ ట్యాక్స్ కూడా ఎగదీయడానికి ప్రయత్నాలు చేస్తారు. మరి రామ్కో సిమెంట్ కంపెనీ వారు ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగలేదు. కాబట్టి యాజమాన్యం చెన్నై నుంచి వచ్చి దీన్ని పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసే వరకు మన రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది.
ఇక్కడికి వచ్చిన రైతులకి అందరికీ కూడా గొబ్బూరుపాలెం, అలాగే నర్సింపల్లి, ఏఎస్పేట, నరసాపురం, ఇలా తాళపాలెం రైతులకు, కార్మికులకు అందరికీ కూడా మా వందనాలు. ఇక్కడ సమస్య ఏంటంటే గత 12 సంవత్సరాలు బట్టి రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు రన్నింగ్ చేస్తున్నారు. కాకపోతే రైతులకు కానీ, రైతులతో పాటు ఇక్కడ రైతు పనిచేసిన వర్కర్స్ కానీ ఎవరికి కూడా సరైన రెస్పాన్సిబిలిటీ లేదు, సరైన ఏంటి అవగాహన కాదు, వాళ్ళకి సరైన వాద ఇవ్వట్లేదు. ఎన్నాళ్ళు చేసినా కూలి పని కింద చేస్తున్నారు పనిచేసిన వర్కర్స్కి. అలాగే రైతులు కూడా ఆ రోజు ఏం చెప్పారంటే, మేము ఈ చుట్టుపక్కల ఉన్న మీ గొబ్బూరు ఏంటి, గొబ్బూరుపాలెం ఏంటి, ల్యాండ్ ఇచ్చిన అందరికీ రైతులు కూడా మేము ఉపాధి కల్పిస్తున్నాం, ఉపాధి కల్పించలేదు. కల్పించకపోతే ఉన్న రైతులకు కూడా వాళ్ళు సరైన వసతి కూడా లేకుండా చేశారు. నీటి వసతి కానీ, కాలువలు కానీ, చెరువులు కానీ అన్నీ కూడా కబ్జా చేసేసి వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు. గట్టిగా అడిగితే మాకు అనుమతులు ఉన్నాయి అన్నారు. అలాగే ఇక్కడ కొంతమంది రైతులు ఉండిపోయారు, వాళ్ళకి మధ్యలో ఉండిపోయారు, వాళ్ళకి దారి కూడా లేదు. రైల్వే ట్రాక్ వేశారు, రైల్వే ట్రాక్ కూడా వేశారు. మేము వాళ్ళకి కలెక్టర్ దృష్టి పెట్టాం, ఎంఆర్ఓ గారి దృష్టి పెట్టాం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దృష్టి పెట్టాం. ఏమంటే మాకు ఏదో కొన్ని పర్మిషన్ ఉన్నాయి అన్నారు. ఆ పర్మిషన్ కూడా మేము చూసాము. ఆ పర్మిషన్ ఏంటంటే రైతులకు అనుగుణంగా ఇచ్చింది తప్ప కానీ మేము కంపెనీకి ఇవ్వలేదు అంటున్నారు వాళ్ళు. కాబట్టి దానికి మేము స్పందించాం. ఇప్పుడు ఆల్రెడీగా లీగల్ యాక్ట్ అని ఒకటి వచ్చింది. ఇది కౌలు చట్టం, కౌలు యాక్ట్ అని ఒకటి వచ్చింది. దాని ద్వారా స్పందిస్తే కంపెనీ వాళ్ళు రైతులకి కానీ కార్మికులు కానీ న్యాయం చేస్తే సరే సరే, లేకపోతే మేము లీగల్గా హైకోర్టు ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో అక్కడ 5-6 రైతులు ఉన్నారు, వాళ్ళకి దారి సరైన లేదు. అడిగితే మాకు అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ పెడుతున్నారు. కానీ మేము వాళ్ళకి కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళాం.
ఇక్కడ విచ్చేసిన గొబ్బూరుపాలెం, అలాగే గొబ్బూరు, నర్సింగల్లి, తాళపాలెం రైతుల తాలూకా సమస్య ఇక్కడ ఏంటంటే చాలా ముఖ్యమైన ఈ రామ్కో కంపెనీలో జరిగిన అవినీతి గురించి ఏంటంటే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు భూములు ఏంటంటే మేము అందరు రైతులు అందరూ చాలా ఈ గ్రామాలు, ఈ మూడు గ్రామాల తాలూకా భూములు వాళ్ళకి ఇచ్చి కొన్ని షరతులు కూడా పెట్టి ఈ రామ్కో యజమానికి ఇచ్చున్నాము. కానీ ఈ నా తెలిసిన వాటికి 2009, 2010 నుంచి ఈ 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు బట్టి చాలా వాళ్ళ ఇష్టం వచ్చిన అనుకూలంగా వాళ్ళకి ఎవరో వాళ్ళకి దద్దులయ్యి ఆ పై అధికారులకి వీళ్ళకి దద్దులయ్యి వీళ్ళు ఇక్కడ వచ్చిన గ్రామాలకు కానీ కనీసం గొబ్బూరుపాలెం కానీ గొబ్బూరు కానీ ఇలాగా మన నర్సిమేల మా గొబ్బూరు పంచాయతీ మీద నర్సిమేల గ్రామ రైతులకు కానీ ఎవరికి కానీ కనీసం ఒక్క పర్మనెంట్ ఉద్యోగం ఇచ్చారని పాపాన లేదు. ఎందుకంటే దానికి నిజ స్వరూపం ఏంటంటే వాళ్ళ రామ్కో ఆఫీసులోకి వెళ్ళి అడ్మినిస్ట్రేషన్ లో వాళ్ళ పై అధికారి అడ్మినిస్ట్రేషన్ లో తమిళనాడు నుంచి వాళ్ళు ఇచ్చే అధికారులు కూడా వచ్చి వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ అధికారులు చేస్తే ఇక్కడ తాలూకు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారని ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి దీనికి అనుకూలంగా ఉన్న ఇలా గొబ్బూరుపాలెం ఉన్న ఇక్కడ చెరువేటి, ఇలా మా గొబ్బూరు గైరమ్మ చెరువేటి, అలాగే కొంత అనిక్రమంగా జరిగినాయి. ఈ సర్వే పెట్టిన ఇలాగే ఇక్కడ దీని వ్యవస్థని బొద్ద వెంకటరమణ అన్న కుర్రవాడు మా ఇక్కడ నుంచి గొబ్బూరు గ్రామం నుంచి చాలా పోరాట చేస్తున్నాడు జనాలు బట్టి. దీనికి ఏంటంటే మెయిన్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన మూడు గ్రామాల వాళ్ళు కలిసి రైతులు అందరూ వస్తే, ఈ భూములు పోయిన రైతులు మెయిన్ అందరూ వచ్చి ఈ సహకరిస్తే చాలా బాగుంటది. ఎందుకంటే చాలా దారుణమైన అక్రమానం జరుగుతుంది. ఎందుకంటే మనకి కూలి వాళ్ళకి మన గ్రామాల్లో మన బతుకు తెరువు గురించి ఆ వేళ ఏదో ఇచ్చుకున్నాము. ఎందుకంటే ఆ కారణం దాని గురించి ఇచ్చి ప్రతిఫలం ఈ వేళ వాళ్ళు రూపాయి పొందుతున్నారు కాబట్టి ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఈవేళ చాలా గ్రామాలు ఎక్కడ ఏ కంపెనీలు వచ్చినా ఆ గ్రామాలకు ముందిస్తున్నారు. ఏమనంటే కంపెనీలకి విలేజ్లకి ఇంత ఇచ్చేసాం అంత ఇచ్చేసాం అని చెప్తున్నారు. అది ఏంటంటే వాళ్ళు వత్తాసు పలికిన వాళ్ళకి ఏదో గ్రామం ఇస్తున్నారు కానీ కనీసం ఏంటి మంచి అన్న చెడ్డనా వాళ్ళు ఏమీ చేయట్లేదు. దానికి ఏంటంటే అనుసరించి ఈ వేళ ఈ రైతులందరికీ చాలా ఇబ్బందికరంగా పరిస్థితుల్లో ఉన్నారు. ఏంటంటే వేళ చేలో కూడా వ్యవసాయాలు పనిలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. గాలి పెట్టలేసి పొల్యూషన్ వేసి దీన్ని యజమాని అనుసరించి దీనికి తగిన చర్య న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అండి ప్రతి వాళ్ళు కూడా ప్రతిసారి కూడా ప్రతి జీతాలు కూడా మనకి 10 20 నెల 19వ తారీఖు 20 తారీఖు పెడుతున్నారండి. ప్రతిసారి కూడా మాకు ఏమని ఇన్సిడెంట్లు చేస్తే ఇచ్చి మీకు కారణం అడుకోమన్నారండి. మమ్మల్ని కూడా వేరే పల్లెకి వెళ్తుంటే వేరే పల్లెకి వద్దంటున్నారండి మమ్మల్ని. అలాగే మన కాడలో పని చేస్తే మమ్మల్ని తీస్తారండి. చాలా విషయాలు తీస్తారు మమ్మల్ని. ఏదో సరదా చేస్తే మనం చేసుకున్నాము, మా కూలి పనికి ఆప్టింగ్ వెళ్తే వెళ్తున్నాము, వెళ్ళేప్పుడు కూడా మమ్మల్ని ఆపుతున్నారు. మరి దాని గురించి మీరు మరి రామ్కో యాజమాన్యం మనం అడుగుతున్నామండి. తర్వాత ప్రతిరోజు కూడా 9 స్టార్ట్ చేయమని మనం అనుకున్నామండి. అది కూడా చేస్తాం అదే మా మాట చెప్తున్నాను మీకు.